వైకాపాతో అంటకాగి ఇష్టారాజ్యంగా వ్యవహరించిన ఐఏఎస్లకు సంకట స్థితి ఎదురవుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, కాబోయే సీఎం చంద్రబాబు ఇంటికి ఇవాళ ఏ అధికారులు వచ్చారు?
ఆ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రిగా మూడోసారి మరోసారి ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబును కలిసేందుకు చాలా మంది అటు అధికారులు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఏఎస్లు కానీ క్యూ కడుతున్నారు. అయితే ఆ క్యూ కడుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూస్తే కనుక నిన్నటి ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుంచే చాలా మంది అధికారులు ఆయన కలిసేందుకు యత్నించారు కూడా. అయితే ఆ అధికారుల విషయంలో మాత్రం అటు తెలుగుదేశం అధిష్టానం ఇంకా ఆచితూచి వ్యవహరిస్తుంది. అటు ఏదైతే వైకాపాకి అంటకాగుతూ ఆ పాలనలో మచ్చ తెచ్చుకున్న కలంకిత అధికారులు ఉన్నారో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించకూడదనే నిబంధన గట్టిగా తీసుకుంది. ఇందులో భాగంగానే ఫలితాలు వచ్చినప్పుడు రోజు నుంచి కూడా ఎంతో మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కలిసేందుకు యత్నిస్తున్నా సరే ఆచితూచి మాత్రమే లోనికి అనుమతిస్తున్నారు. నిన్న కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి కూడా సిఎస్ కలిసేందుకు చంద్రబాబుని యత్నించినా కూడా ఆయన చాలాసేపు వరకు నిరీక్షించాల్సి వచ్చింది. అలాగే కలిసిన సేపు కూడా ఒక్క నిమిషం ముభావంగానే మర్యాద పూర్వకంగా వచ్చి బొకే ఇచ్చినందుకు ఈ యొక్క ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చినందున ముభావంగానే ఒక నిమిషం పాటు బొకే స్వీకరించి పంపించడం జరిగింది. అలాగే ఇవాళ మాత్రం ఏదైతే ఇంటెలిజెన్స్ చీఫ్ గా వ్యవహరించారో పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన చంద్రబాబును కలిసేందుకు నేరుగా వచ్చారు. నేరుగా ఇంటి వద్దకు వచ్చి లోనికి వెళ్లేందుకు యత్నించారు. అయితే గేటు వద్ద కానిస్టేబుల్ ఆయన అడ్డుకోవడం జరిగింది. తను సీనియర్ ఐపీఎస్ డీజీ ర్యాంక్ అధికారి నన్ను లోనికి వెళ్లాలని చెప్పి కోరినప్పటికీ కూడా అనుమతి నిరాకరించారు. ఏదైతే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహారానికి వస్తే మాత్రం ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి వైకాపా ప్రభుత్వానికి అనుకూలంగా చాలా మంది తెలుగుదేశం నేతలు ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి కీలక ఆరోపణలు అనేది ఎదుర్కొన్నారు. అలాగే ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్కు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణల మీద ఈసీ కూడా ఆయన బాధ్యత నుంచి పక్కన తప్పించడం కూడా జరిగింది. అలాంటి అధికారి ఇవాళ వచ్చి చంద్రబాబును కలిసేందుకు యత్నించడంతో గేటు వద్ద ఆయన అడ్డుకుని వెనక్కి పంపడం జరిగింది. అలాగే మరో అధికారి కొల్లి రఘురామరెడ్డి మరో అధికారి కూడా చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించ అనుమతి అనేది స్పష్టంగా నిరాకరించారు. ఏదైతే చంద్రబాబు అరెస్టు సమయంలో ఆయన నిద్రిస్తున్న బస్సుని ఎన్ఎస్జీ నిబంధనలకు విరుద్ధంగా ఆ బస్సు తలుపు డోరు కొట్టి కూడా వ్యవహరించడం, ఆయన అరెస్టు సమయంలో నిబంధనలకు అర్ధరాత్రికి అర్ధరాత్రి తీసుకుపోవాలంటూ ఇష్టానుసారంగా కూడా ఆయన నిబంధనలకు విరుద్ధంగా అధికారి మాట్లాడారు. అది పక్కన పెడితే ఇక ఎన్నికల సమయంలో ఎన్నో శాఖలకు తాను ఇన్ఛార్జిగా ఉంటానంటూ కొన్ని బాధ్యతలు తీసుకుని యత్నం చేశారు. దానికి కూడా కోర్టులో మొట్టికాయలు పడ్డాయి. అలాగే ఈసీ కూడా ఈయన వ్యవహరిస్తున్న తీరును చూసి పక్కన పెట్టడం కూడా జరిగింది, కొరడా కూడా దులిపించడం జరిగింది. వీటన్నిటి పరిగణలో తీసుకుని ఇలాంటి కలంకిత అధికారులు ఏదైతే ఆ గత ప్రభుత్వ హయాంలో మచ్చ తెచ్చుకుని కలంకిత అధికారులుగా పేరున్నారో వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దరిచేరనివ్వకుండా జాగ్రత్త పడాలని చెప్పి ముందు నుంచే ఒక స్పష్టమైన తన వైఖరి ఎలా ఉండబోతున్న ఒక స్పష్టతను కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు కింద స్థాయి అధికారి యంత్రాంగం మొత్తానికి ఇస్తున్నట్లుగా ఇవాళ జరిగిన పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పాలి. ఇందులో భాగంగానే కొంతమంది అధికారులు లోపలికి వెళ్లి చంద్రబాబును అభినందించేటప్పటికీ కొందరు ఏదైతే కలంకితగా మచ్చ తెచ్చుకున్నారో వారిని మాత్రం అనుమతి నిరాకరణ లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నారు. నయమి.
ధన్యవాదాలు కృష్ణ.